శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్ధ వివరణలో భాగంగా ఇప్పుడు 52వ భాగం అండి. ఈ 52వ భాగంలోకి వచ్చేటప్పటికి మనకు అంతకుముందు 93 నామాల వరకు మనకు పూర్తయినాయండి. ఇంకా ఇక్కడి నుంచి షట్చక్రాలు సహస్రారం వరకు ఉండేటువంటివన్నీ కూడా ఇప్పుడు వరుసగా ఒక 10 నామాల్లో మనకి అవి వస్తాయండి. అంటే నిజానికి చెప్పాలన్నట్లయితే ఇది సాధన, అది ప్రతివాడి చేత అయ్యేది కాదు. ఇది గురువు యొక్క ముఖతగా అది ఎంతో అనుభవం ఉండి ఇప్పుడు ఇవాళ మనం వినటం వరకే కానీ దీన్ని సాధించడం అనేది, లేకపోతే దీన్ని అర్థం చేసి చెప్పేవాడికి కష్టమే, వినేవాళ్ళకి కూడా ఇది అర్థం కాని టాపిక్ అండి ఇది. అయితే ఏంటంటే ఇది నామం నామం అంటే చెప్పాను కదండి, నామాలన్నీ మనకు అర్థం అవ్వాలని లేదు. గతంలో నేను ఒక ఉదాహరణ కూడా చెప్పానండి. ఆంజనేయ స్తోత్రం ఉంది, దాంట్లో హరిమర్కట మర్కటాయ నమః, దానికి ఏం అర్థం ఏంటనేది ఒక ఆయన అడిగానండి, పండితులను వాళ్ళని అడిగాను. అడిగితే వాళ్ళు అన్నారు అలా అర్థం కాదు, హరి అంటే కోతే, మర్కటోడు కోతే మర్కటోడు, ఏమిటి మరి అత్త వానరం అనే 3 పదాలు పెట్టాడు. వాళ్ళు అన్నది ఏంటంటే నామం అనేటువంటి దాంట్లో అది ఋషిప్రోక్తం, దానికి దాని అర్థంతో మనకు ఆ నామం చదివితే పుణ్యం అంతే. ఆ నామం చదివితే మన పాపాల నుంచి మన విముక్తి, నామం చదివితే మనకు ఒక రక్షణ. ఆ భావనతోనే మనం ఈ నామాలు చదవాలి. ఇప్పుడు ఈ చెప్పబోయే నామాలకి ఏదో అర్థ వివరణ కోసం మనం దాని మీద దృష్టి పెట్టి ఏమిటి అంటే ఆ ఏమిటంటే ఆ చెప్పినా అర్థం కాని పరిస్థితి, చెప్పినా మనకు తెలియని పరిస్థితి. కాబట్టి వీటి నామాలు నామాలుగానే మనం చేయాలి. అయితే సంగ్రహంగా కొంతవరకు దీని వివరణ ఇక్కడి నుంచి ఈ నామాల్లో మీకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. 94వ నామం ఏంటంటే కౌలిని. ఈ కౌలిని అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే జనరల్గా ప్రతి గృహమందు లేకపోతే ప్రతి దేశమందు లేకపోతే ప్రతి దేహమునందు కూడా నివసించి పూజింపబడేది కాబట్టి ఆవిడ్ని కౌలిని అన్నారు అమ్మవారి నుండి. ఇంకా ఒక మాట చెప్పాలన్నట్లయితే కులం అంటే శక్తి అని, ఏమండి మూలాధార చక్రం దగ్గర నుంచి ఇక్కడి నుంచి మొత్తం ఇప్పుడు ఈ షట్చక్రాలు 6 చక్రాలని వర్ణిస్తున్నారండి లలితా సహస్రనామాల్లో. దాంట్లో మొట్టమొదటగా ఎర్ర రంగులో ఉండేటువంటి సహస్రదళ కమలంలో ఉండేటువంటి మూలాధారం కింద ఒక ఎరుపు రంగులో కమలం ఉంటుందండి. కనపడుతుందా అంటే వాడెవడో బ్రహ్మంగారి చేతిలో చెబుతాడు, వాడు శిష్యుడి. ఈ షట్చక్రాల గురించి ఆయన చెబుతుంటే వీడి ఇంటికి వెళ్ళగానే కత్తి తీసుకెళ్ళి భార్యను కోసేసేటండి. ఏది ఇక్కడ ఏం చక్రాలు కనపడలేదయ్యా గురువుగారు, ఏం గురువుగారు అయ్యా నువ్వు అబద్ధాలు చెబుతున్నావు అంటే చాలా బాధపడి ఆయన చివరికి మరి బతికించాడు ఏమో, బ్రహ్మంగారి చరిత్రలో వస్తున్నాడు. అది చాలా ప్రమాదమైంది. వాడు షట్చక్రాలుగానే వెళ్ళి భార్యను చంపేశాడు. ఈ పొట్టలో ఇవన్నీ కనపడతాయి చక్రాలని, ఎక్కడ కనపడతాయి?
అది ఎంతో తపశ్శక్తి పొందిన వాళ్ళకు ఒక ఊహలో కనిపించేటువంటి ఊహా చిత్రాలు లాంటివి అవి. వాటిని ఇక్కడ చూస్తే మనకు పేగులు, చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగులు అంటే అక్కడ చక్రాలు ఏమి ఉండవు అవి. అది ఆరాధన చేసినప్పుడు అక్కడ ఒక శక్తి బయలుదేరి ఒక పాము ముడుచుకున్నట్టు పడుకుంటుందని ఇవన్నీ మన పెద్దవాళ్ళు చెబుతుంటారండి. అందువలన అనమాట ఆ మూలాధారము కింద ఎర్రని సహస్రదళం లాంటి కమలాన్ని కులము అంటారటండి. దానికి సంబంధించిన శక్తి అమ్మవారు కాబట్టి కౌళిని అన్నారటండి. అలాగే అకులం అంటే మళ్ళీ శివుడు అని అర్థం అండి. అందువల్ల దీన్ని మనం నామంగా చెప్తే కౌళిని అయి నమః, కౌళిని దీన్ని నామంగా చెబితే కౌళిని అయి నమః అని చెప్పాలి. ఇది ఈ నామం అండి. ఇంకా తర్వాత 95వ నామం కులయోగిని. అంటే ఇక్కడ కూడా మనం అర్థం ఏం చెప్పాలి? కులం అంటే బాహ్యమైన ఆకాశ అవకాశాల్లో, అంటే శ్రీచక్రం అనేది మనం ఊహలో ఆకాశంలో కూడా అమ్మవారి యొక్క శ్రీచక్రాన్ని స్మరించి దాన్ని మానసికమైన పూజ మనం చేయగలిగితే, మన మనసులోనే అమ్మవారినట్టు భావించి మనం ఆరాధన చేయగలిగితే అప్పుడు ఆమెను కులయోగిని అంటారండి. అదేవిధంగా ఇక్కడ ఈ కులయోగిని కూడా మనం మామూలుగా కనుక నామంలో చెప్పినట్లయితే కులయోగిని అయి నమః అని చెప్పాలి. స్వస్తి.